నా పేరు సబ్బి మోహన్ రావు అండి. నేను ఈ గుడికి మా మాయ గారి సహకారంతో ఆయన చెక్క చేశారు. మేము ఒక సపోర్ట్ చేశామంటే ఆయన మత్స్యశాఖ చేసి రిటైర్మెంట్ అయ్యారు. ఆయన తాతల దగ్గర నుంచి ఒక కోరిక మాట, ఆయనకి కృష్ణుడి గుడి కట్టాలన్న ఆకాంక్ష అయింది. ఆ కోరిక ఇన్నాళ్ళు తీరింది. మా కృష్ణా గార్డెన్ ప్రజలు కూడా మాకు సహకరించారు. అలాగే మాది కార్పొరేట్ గారు అంటే కూటమి ప్రభుత్వం వచ్చు అందరూ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా మేము వారికి సహకారం ఈ కృష్ణ గుడికి చేసినందుకు మాకు రాత్రి నుంచి ఎంతవరకు పని చేసుకున్నామనేది మీకు తెలిసింది. చక్కగా మేము చేసుకున్నాము. ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి చాలా ఘనంగా జరుగుతుందని మేము కోరుకుంటున్నాము. తర్వాత ఈ కృష్ణా గార్డెన్లోని మొట్టమొదటిసారిగా కృష్ణుడి విగ్రహం ప్రతిష్ఠ చేయడం బొట్టప్పల వల్ల సహజం జరిగింది. ఆయన వల్లే సంకల్పంతో ముందుకు అడిగాము. మేము అందరం కొడుకులు, అదే కూతుర్లు, మనవలు, మనవరాళ్ళు. మాకైతే ఆయన సంకల్పం ఏంటంటే దైవానుగ్రహం చేయడం వల్ల కుటుంబం అభివృద్ధి చెందుతుందన్న కోరిక ఆయనకి. ఆ కోరిక ప్రకారమే మా పిల్లలందరూ మంచి చదువుల్లో ఉన్నారు. మేము ఒక స్థాయిలో ఉన్నాము. ఇంకా వరకు ఇంకా అభివృద్ధి చెందాలని మేము మాకు మేస్త్రి గారు కూడా చాలా చక్కగా సహకరించారు. బావా బావా అని మాకు బావే నిజంగానే. మా బావగారికి మాత్రం దుర్గాలమ్మ గుడి కట్టినప్పుడు ఆయనకి మాకు ఇప్పుడు కూడా కృష్ణుడు కూడా ఆయన చేతుల మీద జరగాలని మేము కోరిక పడుతున్నాము. అది భగవంతుడు కృష్ణుడే మాకు చేశారు. అలాగే మాకు రవికుమార్ గారు, మేడం గారు, గాయత్రి మేడం గారు చాలా మాకు సహకరించారండి. దయచేసి మాకు గ్రామ ప్రజలు అందరూ కూడా మాకు సహకరించినందుకు మేము మా ఒక గొప్ప మేము ఎప్పుడు మేము అనుకోలేదు. ప్రతి ఒక్కరు అంటే రాత్రి నుంచి ఎంత కష్టపడ్డారండి మీకు తెలుసు. మేము ప్రతిదీ వీడియో పెడుతున్నాము. ఎందుకని మాకు ఇది సహకారంతో భగవంతు అనుగ్రహంతో మాత్రం మేము చేయగలిగాము. మాకు ఏదో పేరు వస్తుంది అని కానీ మేము చేయటం లేదు. మాకు కావాల్సింది కృష్ణుడి విగ్రహం నిలబడాలి, మా కుటుంబ సభ్యులందరూ మా పిల్లలు మంచి అభివృద్ధి చెందాలని కోరిక తప్ప ఇంకేం లేదు. జై శ్రీరామ్.
ఆత్వాహ పురుషం తమో ధ్రువశిష్టా విచాలిః విశ్వాస్య సర్వాజ్ఞంతుః మాత్రద్రష్టామదిభ్రసతే ధ్రువాద్యో ధ్రువా పృథివీ కిమావ్యధిష్ఠితాం పర్వత ఇవ ఆవిచాలిః ఇంద్రమే యాదవకృష్టః ఇహ రాష్ట్రముదారేహ అభితిష్టా ప్రజన్యతః అదరే సంతి న సత్ర బ్రహ్మణస్పతిః ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం. శ్రీకృష్ణ పరబ్రహ్మణమూర్తియే స్థాపన ప్రతిష్టాపరము సుముహూర్తస్తు. అగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం. సమస్త పరివార దేవతాం శ్రీకృష్ణ పరబ్రహ్మణే మూర్తియాం. ఆ బ్యాగులో తువ్వాలు ఉంటుంది, కొత్త తువ్వాలు. ఈ బ్యాగులో, ఆయన బ్యాగులో ఈ పక్కన తువ్వాలు ఉంటుంది. పట్టుకో. అలా వెనక్కి పదండి, అలా వెనక్కి వచ్చి పదండి బాబు, కొంచెం ముందుకు వెళ్ళిపోండి అయ్యా. ఇగో తెరపట్టండి,
పిల్లలకి పిల్లలు పట్టుకోమనండి.
ఎవరో ఒకరు తెరపట్టుకోండి. కొంచెం దూరంగా వచ్చి ఇక్కడికి వచ్చి ఆధార పృథ్వీం ద్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యః ప్రాణతో నిమిషితో మహత్వైకయిద్రజా జగతో బభూవ య ఈతే అస్యాద్విపదచ్చ దుష్పద అవతారస్యాభాని అభ్యైతా మనసా ఆరే జమాని యత్రాదిశూర ఉదితవ్యే ఏతి కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యస్యేమేహి హిమవంతో महित्वा యస్య సముద్రగం రసయా ఆస్రుహాహుః యస్యే ఆద్రిమదత్ర్యో యస్య బాహు కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం येन జగ్గుదా పృథ్వీ చ దృఢే येन స్తవితా येन నాకః యో అంతరిక్షే రజసో విమానః జనమీ అగ్నే యో దేవ్యేది దేవ ఏకా ఆసే తస్మై దేవాయ హవిషా విధేమ.
ఇలా చేపెట్టండి, దాని మీద అలా పెట్టండి.
ఓం ధ్రువంతే రాజా దేవో బృహస్పతిః
అసునీతే పునరస్మాని చక్షుః పునః ప్రహిమనో దేహ భోగం దేహి భోగం జోష్వక్సేమ సూర్యముచ్చరంతు మనుమతే మృణయాన స్వస్తి.
అమృతైవై ప్రాణ
అమృతామాపః ప్రాణానేవ యదాస్థానముపయక్యతే రాజ్ఞ ఆసన్ న సోప్రాణః అక్ష్యో చక్షుః కర్ణయో శ్రోత్రం బాహురోబలం ఊరువో రోజః అరిష్టా విశ్వాజ్ఞాని తనూః తనూ మేవాసః నమస్తే అస్తు మహిమాంససి. సమస్త పరివార దేవత సహిత శ్రీకృష్ణ పరమే శ్రీకృష్ణ. నెమ్మదిగా తెర తీసేయండి. ఇప్పుడు కన్నెపిల్లలు వరుసగా వచ్చి దర్శనం చేసుకోండి. అలా వచ్చి గోవుకి నమస్కారం చేసి ఇలాగా ఇలా చేసి
బట్టలు జాగ్రత్త, బట్టలు జాగ్రత్త. చూడు అద్దంలో చూడు.
అద్దంలో చూడు, గోవుని అద్దంలో చూడండి. గోవుని అద్దంలో అక్కడ నమస్కారం చేసుకొని అలా వెళ్ళిపోండి.
అందరూ లైన్ లో రండి. తర్వాత నలుగురు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అల్లుళ్ళు కూతుర్లు అందరూ లైన్ లో రండి, లైన్ లో రండి.
ఉండండి, సువాసిని రమ్మనండి. రండి రామ్మ, ఇలా రండి అమ్మా. అలాగా అదో గోవు
ఇక్కడ చూడకూడదు, అద్దంలో చూడాలి. రండి అల్లుళ్ళు కూతుర్లు రండి, చూడండి, అద్దంలోనే చూడండి, అద్దంలో మాత్రమే చూడండి.
అద్దంలోనే చూడండి. అది
కొంచెం అలా దించి అందరికీ.
అలా ఆ గోవుకు నమస్కారం చేసుకోండి.
రావాలి రావాలి రావాలి.
మీరు అడ్డుగా ఉంటే గోవు ఏం కనబడుతుంది? గోవుకు అడ్డంగా ఉంటే అలా నమస్కారం చేయండి.
వెంకటరత్న గారు, సూర్యకుమార్ గారు చూసారా?
అయ్యా సూర్యకుమారి గారు, వెంకటరత్నం, గోవు ఎక్కడ కనిపించింది మీ గోవు? ఎక్కడ కనిపించింది? మీరు అడ్డంగా నిలబడ్డారు గోవుకి. ఇప్పుడు చూడండి.
పక్కల తర్వాత వాళ్ళు రండి. మధు రండి, అద్దాలు రండి. మరి అటు చూడకు, అలా వెళ్ళిపో. ఇంత అద్దంలోనే చూడండి,
హే బాబు చూసుకోదా నాన్న,
అద్దంలోనే చూడండి.
అద్దంలో చూడడం వెళ్ళిపోవటం అంతే.
వెళ్ళిపోవడం అంతే, దాన్ని చూడకండి, అద్దంలో చూసి వెళ్ళిపోవడమే. అద్దంలో చూసి వెళ్ళిపోండి. అమ్మ గాయత్రమ్మ గారు రావాలి. ఆవిడ లేదేంటి?
అదే వచ్చేస్తున్నారు వాళ్ళు, చెప్తే అర్థం కాలేదు వాళ్ళకి.
బట్టలు జాగ్రత్త.
నువ్వు బట్టలు చూసుకోండి. నిన్ను నువ్వు అద్దంలో చూసుకోమని కాదు, గోవుని చూడమని అద్దంలో చూసారు, అడ్డంగా నిలబడ్డారు.
కూడా చూశాను.
ఆ గోవుని అద్దంలో చూడండి. అది ఆ పృష్ఠభాగాన్ని చూసి నమస్కారం చేసుకోండి అమ్మా గోవుకి.
అటే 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 చూడటమే.
అటు అటే నమస్కారం చేసుకో. మరి కనబడలేదండి, మీరు అడ్డుగా ఉంటే ఏం కనబ మా తల్లి ఒక్క నిమిషం, అయ్యో ఇప్పుడు చూడండి. అలా నమస్కారం చేసుకొని వెళ్ళిపోండి.
అమ్మ ఇందులో చూడండి.
గాయత్రి గారు ఇందులో చూడండి ఒక్కసారి. దానికి నమస్కారం చేసుకుందా? గోవుకి దండం పెట్టుకొని వెళ్ళండి. ఇలా ఈ పక్కకు వస్తే కనబడుతుంది గోవు. అదిగో అలా వచ్చేయండి.
ఒక దండం పెట్టుకో బాబు. ఇలా వస్తే గోవు కనబడుతుంది నీకు. గోవు కనిపిస్తుందా? అక్కడ దండం పెట్టుకోండి అక్కడ. అంతే, అక్కడ దండం పెట్టుకోవాలి, అద్దంలో కాదు, ప్రతిబింబానికి కాదు, నిజ గోవుకు దండం పెట్టుకోవాలి.
అదిగో అక్కడ చెయ్యండి, ఏం చెయ్యదు అది, చాలా మంచిది అది.
అలా నమస్కారం చేసుకోండి.
రా రా గోకుం చూడు. ఇవ్వలేదండి, అడిగాను కానీ ఎవరు దానా.
చూడు నాన్న, చూసావా?
వెళ్ళిపోండి
అర్థం సరిగ్గా చూడండి, అటు చూడకండి.
బాబు. మీరు ఇటుపక్క ఇలా ఇలా తిరగండి, ఇలా తిరగండి.
దండం పెట్టుకుని వెనకాల ఆవుకే
ఇప్పుడు గోవు కనిపిస్తుంది అద్దంలో. అక్కడ నమస్కారం చేయండి.
ఏది
ఇదిగో అమ్మ, అడ్డంగా ఉంటే అమ్మ కొంచెం అడ్డంగా లేతారు.
నాన్న వెనకాల దండం పెట్టుకో గోవుకి, రెండు చేతులు పెట్టి.
అదిగో ఎక్కడ కాదు, అక్కడ గోవుకి ఇక్కడ అక్కడ చూడండి, ఇందులో అద్దంలో చూసి అక్కడ నమస్కారం చేసుకోండి.
అక్కడ దాము దాము నీకు అన్ని ఇచ్చాడు, మళ్ళీ అంటే మాకు కూతురు పుట్టేస్తా అన్నా.
అంతే, అక్కడ నమస్కారం చెప్పు.
దండం పెట్టు గట్టిగా.
అయిపోయారమ్మా అందరు కూడా.
పెట్టండి కొంచెం, మాకు కనబడట్లేదు, కిందకు పెట్టండి.
కిందకా మీదకా?
హైట్ ఎక్కువ కదా.
సరే, ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు రండి
నేను పర్వాలేదండి మాకు.
సూర్యకుమార్ గారు రండి, అందులో చూసి అక్కడ నమస్కారం చేసుకోండి. ఇక్కడ కాదు, అక్కడే నమస్కారం చేయాలి. అద్దంలో ఇడ్లీ పెడి తినమంటే ఎలాగా? అది స్వామివారికి అలంకరణ చేయండి. తీసుకెళ్ళిపోండి, గోవుని తీసుకెళ్ళిపోవచ్చు. త్రీణి చత్వారి పంచ షటౌ సప్త అష్ట నవ దశ ఏకాదశ ఆద్యేన శృతిం పూర్వయిత్వా.
అలా చెప్పండి.
చెప్తాను చెప్తాను చెప్తాను. యాని కాని చ పాపాని చ జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవాం త్రాహి మాం కృపయా దేవం శరణాగత వత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో హుతాసనః.
ఇది ఆత్మ. ఎవరు ఏ స్థానాల్లో ఇందాక కూర్చున్నారో అక్కడికి వచ్చి నిలబడండి. భార్య లక్ష్మి గారు కుడివైపుకి వచ్చేయండి. కుడివైపు ఇట్లా ఇట్లండి, కుడివైపు ఇటు. అదైనా కుడి చెయ్యి, మీ కుడి చెయ్యి ఏదండి? అది అటుపక్క వెళ్ళండి మీరు. అటుపక్క భర్తకు కుడి చేతి పక్క నిలబడి పెట్టుకున్నారా?
అయిందా?
సప్త జిహ్వా సప్త ఋషయా సప్తధామ ప్రియాణి సప్తహోత్ర సప్తదాత ఇదంతి సప్త యోని రా పునస్వాఘృతేన స్వాహా అగ్నయే సప్తవత ఇదన్న మమ.
నమస్కారం చేసుకోండి.
అలా కిందకి వంగి 11 సార్లు నమస్కారం చేయండి. చతుష్టే నమః, పంచకృతస్తే నమః, దశకృతస్త్వే నమః, శతకృతస్త్వే నమః, అసకృతస్త్వే నమః, అపరిమిత కృతస్త్వే నమః, నమస్తే అస్తు మహిమాంససి. నెయ్యి వేయిస్తారా? ఆ చేతి చాచండి. ఆ చేతులు తీసి ఇలా నమస్కారం చేస్తూ అహంబో అభివాదయే ఉండండి. ఇలాగా మీరు అహంబో చెప్పండి, అహంబో అభివాదయే. అది అంటే ఈ గోత్రానికి సంబంధించి మగవాళ్ళ చేతికి అక్షంతలు ఇవ్వండి, ఆడవాళ్ళు కొంచెం నీళ్లు చేతిలో వేయండి. నా చెంబుతో నీళ్లు తీసుకొచ్చి వేయండి. అక్కడ చెంబుతో బాబు, చెంబుతో నీళ్లున్నాయా? లేదా డ్రింక్ వేసేయండి చేతిలో. ఎంత దేవాస్తాని ధర్మాణి ప్రథమా ఆన్యాసంతే హనాకం మహిమా ఆనసజంత యత్ర పూర్వే.